రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ప్రత్యేక ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో పర్యావరణ రక్షణ, కాలుష్యం, సింగిల్ యూజ్ నివారణ, ప్రజారోగ్యం, చెత్త నిర్వహణ, విచ్చలవిడి జంతు బలి తదితర అంశాలపై అవగాహన కల్పించేందుకు విద్యార్థుల మంచిర్యాల జిల్లా మోడల్ జిల్లా పరిషత్ సమావేశం ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థులే జిల్లా అధికారులుగా, అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు మీడియా ప్రతినిధులుగా విభిన్న పాత్రల వేషధారణతో సహా పోషించి ఆకట్టుకుని అబ్బురపరిచారు. అధికార ప్రతిపక్ష పార్టీల వాదోపవాదాల మధ్య సభ వేడెక్కింది. ఆశ్చర్యపరిచే పలు డైలాగులతో నవ్వులు పండించారు. చిట్ట చివరకు అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి పలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని మార్గదర్శనం చేసి జిల్లాలో తొలి కార్యక్రమాన్ని ప్రారంభించిన విద్యాశాఖ పర్యావరణ జిల్లా కోఆర్డినేటర్, రాష్ట్ర శిక్షకుడు హెడ్ మాస్టర్ గుండెటి యోగేశ్వర్ మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని 24 తేదీల్లోగా నిర్వహించి పరిరక్షణకు విద్యార్థుల ద్వారా మేడారం జాతరపై అవగాహన కలిగించాలని కోరారు. విద్యార్థులకు ఆర్ట్స్ టీచర్ కె సంతోష్ రంగాలంకరణ చేశారు. ఉపాధ్యాయులు T Pavani, A Satish, B Narsing, B Bikku, Vanisri, Vilas Jadhav తదితర ఉపాధ్యాయులు కార్యక్రమం రూపకల్పనలో సహకరించారు.
గౌరవ సభ్యుల జాతర ప్రతిజ్ఞ చేస్తున్న మంచిర్యాల జిల్లా నుంచి మేడారం మహాతోని జంతువుల బలి విచ్చలవిడిగా చేయకూడదని, కాలుష్య నివారణకు బట్ట సంచులు, జూట్ బ్యాగులను మాత్రమే ఉపయోగిస్తానని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా అరికడతామని, త్రాగునీరు, స్నాన ఘట్టాల దగ్గర నీటిని పొదుపుగా వాడుకుంటానని, అత్యవసర వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కాపాడుకొని
అందరికీ నమస్కారం. గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి మరియు జిల్లా విద్యాశాఖ యొక్క ఆదేశాల మేరకు అతి త్వరలో మనం మహాకుంభమేళ మేడారం జాతర తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుగుతున్నది. మరి ఈ సందర్భంగా ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి దేశవ్యాప్తంగా కూడా వస్తారు. మరి ఈ సందర్భంగా ఈ క్రౌడ్ అనేటువంటి పెరగటం వల్ల అనేక సమస్యలు ఉంటాయి కాబట్టి మరి తెలంగాణ కాలుష్య నివారణ మండలి, అలాగా పర్యావరణ విభాగ మండలి, విద్యాశాఖ ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులచే మాక్ జిల్లా పరిషత్ సమావేశాలు ఏర్పాటు చేసి విద్యార్థుల ద్వారా అవగాహన కార్యక్రమాలను చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా విద్యార్థులు రకరకాల పాత్రలు, అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, అలాగే మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ రకరకాల జిల్లా స్థాయి అధికారుల పాత్రలు మరి పోషించారు. ముఖ్యంగా ఈరోజు మంచిర్యాల జిల్లా మోడల్ జిల్లా పరిషత్ సమావేశాన్ని తొలిసారిగా మన కోటపల్లి మండలం పారిపల్లి జెడ్పీ హై స్కూల్ చిన్నారులు ఎంతో అద్భుతంగా వాళ్ళు చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరి వాళ్ళు ఉన్నటువంటి ఆలోచనలు అనేటువంటి సమ్మక్క జాతర పర్యావరణ రక్షణ కావచ్చు, అక్కడ చెట్లు నరికివేయడం కావచ్చు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యొక్క విచ్చలవిడితనంగా దానికి పరిష్కార మార్గాలు కావచ్చు, అలాగే టాయిలెట్స్ నిర్వహణ కావచ్చు, ఆర్టీసీ బస్సు సౌకర్యం కావచ్చు, ఇలా ఎక్కడ పడితే అక్కడ మరి రోడ్ల మీద మేకలు కానీ కోళ్ళు కానీ జంతు బలి చేయడం వల్ల జరిగేటువంటి వ్యాధుల వ్యాప్తి గురించి కావచ్చు, అలాగే నీటిని ఏ విధంగా పొదుపు ఆడుకోవాలి, జంపన్న వాగులు జరిగేటువంటి కాలుష్యం కావచ్చు, ఇలా అందరూ ప్రజలు సురక్షితంగా చేరుకోవాలి, ప్రశాంతంగా విజయవంతంగా జాతర నిర్వహించుకోవాలి, అడవులను కాపాడుకోవాలి, ప్రకృతిని రక్షించాలనే ఉద్దేశం మీద ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా గౌరవ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ మిత్రులందరికీ, అలాగే రకరకాల పాత్రలు పోషించినటువంటి చిన్నారులందరికీ పాఠశాల తరఫున, అలాగే దీనికి సహకరించినటువంటి గౌరవ మీడియాకు, స్థానిక ప్రజలందరూ కూడా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.